NDA ప్రభుత్వం మరో కీలక బిల్లుకైతే ముందడుగు వేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇది అత్యంత వివాదాస్పదమయ్యే అవకాశం అయితే భారత మళ్ళీ రాజకీయాల్లో కీలకంగా మారనుంది. అదే తీవ్రమైన నేరారోపణలు ఉంటే ప్రజాప్రతినిధులను పదవుల నుంచి తొలగించే బిల్లు. గతంలో కోర్టులు పూర్తిగా దోషిగా తేల్చిన తర్వాత వాళ్ళ యొక్క పదవులు పోయేవి. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధుల చట్టంలో మార్పులు తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు దాని స్థానంలో కేసులు పెట్టి నేరారోపణలు కనుక 30 రోజుల పాటు జైల్లో ఉండే నేరారోపణలు కనుక వస్తే 31వ రోజు ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క పదవులు తొలగించే పరిస్థితి, రద్దయ్యే పరిస్థితిని ఈ బిల్లులో చేర్చనున్నారు. అంటే 5 సంవత్సరాలకు పైబడి శిక్ష పడే నేరాలు ఉండే కేసుల్లో కనుక ప్రజాప్రతినిధులు ఆరోపణలు ఎదుర్కొని దాని మీద ఎఫ్ఐఆర్ అయితే దాంట్లో ఒక 30 రోజుల పాటు జైల్లో ఉన్నట్టయితే కనుక, అంటే పెరోల్ రాకుండా జైల్లో ఉన్నట్టు ఉంటే కనుక ఖచ్చితంగా 31వ రోజు ఆ పదవి రద్దు అయిపోయే అవకాశం అయితే ఈ బిల్లులో ఉంది. ఇది చాలా కీలకమైన అడుగు అని చెప్పొచ్చు. గతంలో న్యాయస్థానాలు ఒక దోషిని ఒక నిందితుడిని ఒక దోషిగా తేల్చిన తరువాత మాత్రమే వాళ్ళ యొక్క పదవులు రద్దయ్యే పరిస్థితి ఉండేది. మళ్ళీ వాటిని పొందే అవకాశం ఉండేది కాదు. సో ఇప్పుడు ఏంటంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నా సరే, కేవలం ఆరోపణలు ఎదుర్కొంటున్నా సరే వాళ్ళ మీద ఏమైనా ఎఫ్ఐఆర్ నమోదయ్యి జైలులో ఉంటే కనుక వాళ్ళ యొక్క పదవులు రద్దయ్యే పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది మంచిది అనుకుంటే మంచిది, చెడు అనుకుంటే చెడు. ఎందుకంటే నేరస్తులను ముఖ్యంగా భారత రాజకీయాల్లో, భారత పాలనలో, ప్రజా పాలనలో నేరస్తులను నిరోధించాలి అన్న విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం ఒక గొప్ప ముందడుగు వేసింది అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరి మీదైనా ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత వాళ్ళను దోషిగా తేల్చడానికి కోర్టులు కొన్ని సంవత్సరాల పాటు తీసుకుంటున్న క్రమంలో ఆ పరిస్థితి ఏమాత్రం ప్రభావితం చేయడం లేదు భారత ఎన్నికలపైన, లేకపోతే పాలన పైన, ప్రజాప్రతినిధుల తీరుపైన అని నిర్ణయించుకున్న కేంద్ర ప్రభుత్వం ఈ సరికొత్త బిల్లును అయితే తీసుకొచ్చింది అని చెప్పొచ్చు. అదే సమయంలో విపక్షాలు కూడా, అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ఉండే రాష్ట్ర ప్రభుత్వాలు మీద కక్ష తీర్చుకోవడానికి ఈ బిల్లు అయితే చాలా పనికొస్తుంది, ఇది పూర్తిగా నియంతృత్వమైన బిల్లు అని అయితే చెప్తున్నాయి. కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళ మాట వినాల్సిన పరిస్థితి. ఇది పూర్తిగా సమైక్య స్ఫూర్తికి కూడా విరుద్ధంగా సాగిపోతుంది. కేంద్రం ఒంటెద్దు పోకడలతో వెళ్ళిపోతుంది. లేకపోతే కేసులు పెట్టించి జైల్లో వేయడం, జైల్లో వేసిన తర్వాత 30 రోజులకి ఆటోమేటిక్గా పదవులు రద్దు అయిపోవడం, ఇది రాజ్యాంగ సంక్షోభానికి కూడా దారితీస్తుంది అని అయితే విపక్షాలు చెబుతున్నాయి. అయితే ఈ బిల్లులో చర్చ, ఆమోదం, దీన్ని రూపకల్పన అనేది ఏ విధంగా జరుగుతుంది, ఎలా ముందుకు వెళ్తుంది కేంద్ర ప్రభుత్వం, దీంట్లో ఏమైనా మళ్ళీ సవరణలు తీసుకురాబోతుందా అనేది అయితే భవిష్యత్తు వరకు వేచి చూడాల్సిన అంశం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ ఫాలో అవ్వండి, వీడియోను లైక్ చేసి ప్రోత్సహించండి. Thank you.